అవుగాని పబ్లిక్ గిన్ని ముచ్చట్లు చెప్పుకుంటున్నాం, మా తాత ఇంకా రాలేదేంది? ఒకసారి అరుచుకున్నదా పాన్రి ఏం చేస్తున్నాడో. ఓ తాత ఏం చేస్తున్నావే?
మీరేం నారాజు కాకుర్రి. అరే మీరు ఎందుకు ఇంతగానో రంది పడతారని చెప్పుర్రి, నేను లేనా? మనం ఎసొంటి న్యాయపరమైన పోరాటం చేయాలనో అసొంటి న్యాయపరమైన పోరాటం చేద్దాం. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేటట్టు నేను చూసుకుంటా. మీరైతే ముందుగా అప్లికేషన్ లేరు. ఏం పేరు నీ పేరు?
సురేందర్ నా పేరు.
నీ పేరు?
లక్ష్మి.
ఆ ఈయన పెద్ద మైసూర్ మహారాజు, మీకేం కాదు పోన్రి అని అభయం ఇస్తున్నాడు. ఇంతకు వాళ్ళకి వచ్చిన ఆపదేందట, నువ్వు వాళ్ళకి ఇస్తున్న భరోసా ఏంటిదే తాత?
ఇది రాములు గ్యారేజ్. మీకు ఎసొంటి సమస్యలున్నా దానికి ఆసరా ఇక్కడ దొరుకుతుంది. మీరు ఏం రంది పడాల్సిన అవసరం లేదు. సర్కార్ తోటి ఎసొంటి పోరాటం చేసి ఎట్లా కొట్లాడాలనో కొట్లాడి మీకు న్యాయం చేపించే బాధ్యత నాది, సరేనా? అరే ఏ పిల్ల, లే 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 అరే నువ్వు రంది పడకురా చిన్న, నేను లేనారా? ఊక ఊక, నువ్వేం రంది పడకు ఊక, నేను నేను చూసుకుంటా తీరు.
అరే నాయనా, గీ ముసలోడిచ్చే బిల్డప్ మామూలుగా లేదమ్మా. ఓ తాత, ఇంతకు వాళ్ళకి జరిగిన అన్యాయం ఏంటిది? నువ్వు సర్కార్తోని ఎట్లా కొట్లాడతావు గది చెప్పే ముందు?
అరే ఏం లేదు పిల్ల, ఇప్పుడు సర్కారు చేపట్టిన హైడ్రాల వీళ్ళ ఇండ్లన్నీ పోయినాయట, అందుకే న్యాయం జరిపియే తాత అని నాతోటి మొర పెట్టుకుంది, అందుకు వచ్చిర్రు.
దానికి నువ్వేం చేస్తావు?
నేను చేసుడు కాదే తల్లి, మా కారు పార్టీ ఈ బాధితులతో కలిసి సర్కారు మీద కొట్లాట చేసి వీళ్ళకు న్యాయం జరిగేటట్టు చేస్తుంది. అందుకే మా కేటీఆర్ సార్ పిలుపు మేరకు వీళ్ళ దగ్గర నుంచి నేను వినతి పత్రాలు తీసుకుంటానా.
ఎవల రాజకీయ లబ్ధి కొరకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టు.
దీంతో రాజకీయం ఏమున్నది నక్క చెవుల దానా? వీళ్ళు రూపాయి రూపాయి కూడేసుకొని జీవితంలో కలగా కట్టుకున్న కలల సౌదాన్ని కండ్ల ముంగట్టిన సర్కారు కూలగొడతా నిరాశ్రయులు అయి రోడ్ల మీద పడి ఉన్నారు, తెరికేనా? వాళ్లకు న్యాయం జరిగించేదందుకే మా కారు పార్టీ వీళ్ళకు అండగా ఉండి సర్కారుతోని కొట్లాట చేసి వీళ్లకు న్యాయం జరిగేదాకా సర్కారును విడిచిపెట్టేది లేదు, ఎరికేనా?
దానికి కోర్టులు చట్టాలు ఉన్నాయి కదా, మీ పాటేంది వాళ్లకు న్యాయం చేసేది?
కోర్టులు చట్టాలు ఉన్నాయి, అది మాకు కూడా ఎరికే, కానీ వాటిని ఎట్లా వినియోగించుకోవాలనే ఈ పేద ప్రజలకి ఎట్లరికనే. అందుకే వీళ్లకు అండగా నిలబడి కోర్టులు చట్టాలతోటే సర్కారు మీద కొట్లాడేటందుకు మా కారు పార్టీ నిలబడ్డది.
అయినా సర్కారు చేస్తున్న దాంట్లో తప్పేమున్నదే? అక్రమంగా కడుతున్న ఇండ్లను కూలగొట్టుడు న్యాయమే కదా.
ఏం న్యాయమే? అది వరకు వాళ్ళ చెయ్యి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కనబడలేదా వీళ్ళ అక్రమ కట్టడాలు? ఆ తర్వాత చంద్రాల సార్ అధికారంలోకి వచ్చినప్పుడు కనబడలేదా వీళ్ళ అక్రమ దందాలు? ఇప్పుడు రేవంతాలు సారు కుర్చీ మీద కూర్చున్నప్పుడే కనబడతానయా ఈ పేదల ఇండ్లు?
అరే నీ అవ్వ, సర్కారు ఆలోచించే దాంట్లో కూడా న్యాయమే ఉన్నదే తాత. చెరువులు కుంటలు ఆక్రమించుకొని కట్టుకున్న ఇండ్లు వానలు వరదలు వచ్చినప్పుడు మునిగిపోతున్నాయటనే, అందుకే గా అక్రమ కట్టడాలను కూల్చేస్తున్నారు. తప్పేమున్నది దాంట్లో చెప్పు?
తప్పు చెప్పు అని మాట్లాడినావు అనుకో, నీ నెత్తి మీద ఉన్న సౌరం ఎంటికలా నువ్వు ఇవాళ తుప్పిరి తలకేదానా? ఏం మాట్లాడతానువే?
ఈ పేదలు ఆ ఇండ్లను కట్టుకునేటప్పుడు పర్మిషన్ ఇచ్చిన అధికారులు చెప్పాలి. లక్షలకు లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ ఆఫీసులో కడతా అంటే అయ్యా ఆ జాగాలలో ఇల్లు కట్టుకునేందుకు పర్మిషన్ లేదు అని చెప్పొద్దా అప్పుడున్న అధికారులు? అప్పుడు అడ్డం రాలేదా రూల్స్? ఇప్పుడు అధికారంలోకి వచ్చిన చెయ్యి పార్టీలకు రేవంతాల సర్కారుకు ఇప్పుడు కనిపిస్తాను ఆ రూల్స్.
అయినగా ఇండ్లు కోల్పోయిన వాళ్ళందరికీ సర్కారు ఇందిరమ్మ ఇళ్ళని కట్టించిత్తదట తీయగా.
అని నువ్వు ఏం మాట్లాడుతానో నీకన్నా అర్థమవుతుందా అని అర్థమయ్యేదానా? ఇప్పటి వరకు ఇండ్లు లేని పేదోళ్ళకే ఇండ్లు గతికి లేవు. అసొంటిది ఉన్న ఇండ్లను వీళ్ళ గూలగొట్టి ఇందిరమ్మ ఇండ్లను కట్టించిస్తాము అని అంటే సర్కారు మాట ఎత్త నమ్మాలి చెప్పిగా?
అది కూడా కరెక్టే. కానీ సర్కారు తీసుకున్న నిర్ణయం గురించి గిది తప్పు అని ఏ పెద్ద మనిషి మాట్లాడతలేడుగా. అదే అంటే సర్కారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అన్నట్టే కదా.
కరెస్టే కాదంటలేము, కానీ ఆ సర్కారు ఏదో ముందుగాల వీళ్లకు ఇందిరమ్మ ఇండ్లను కట్టించి వీళ్ళను ఆ ఇండ్లకు పంపించి వీళ్ళు అక్రమంగా కట్టుకున్న వీళ్ళ ఇండ్లను కూలగొట్టనుండే. కానీ ఇప్పుడు వీళ్ళు ఇండ్లను కూలగొట్టి వీళ్ళని రోడ్డున పడేసి మీకు ఇందిరమ్మ ఇండ్లను కట్టిస్తాము అని అంటే అది ఎప్పుడు సర్కారు మాట నమ్మేది ఎట్లా?
తాత మా ఇల్లు కూలబెట్టేటప్పుడు ఒక ముచ్చట చెప్పలే తాత.
అయ్యో
తాత అల్లున్న సామాన్ అంతా ఇట్లనే ఉన్నదే.
అరే చూస్తానవా చూస్తానవానే సర్కార్ అంటే పేద ప్రజలకు అండగా ఉండాలి. కానీ వీళ్ళ గుండెలలో గుణపాలు దింపినట్టు చేస్తే అది ఏం పద్ధతి అన్నట్టు చెప్పు. ఆ ముచ్చట తెలుసుకోవాలి రేవంతాలు సార్ సర్కారు.
సరే నువ్వు మాట్లాడేది కరెక్ట్గానే ఉన్నది, కానీ ఆఫీసర్లేమో మేము ముందుగల నోటీసులు ఇచ్చినాం, అయినా కూడా వాళ్ళు ఇండ్లు ఖాళీ చేస్తలేరు, దానికి మేమేం చెయ్యాలి, అందుకే డైరెక్ట్గా వచ్చి ఇండ్లు కూలగొడుతున్నామని చెప్తున్నారు.
ఆ చెరువు జాగను పిలేట్లు చేసి అమ్ముకునేటందుకు పర్మిషన్ ఇచ్చిన అధికారుల తప్పు. అసొంటి సర్కారు భూమిని పిలేట్లు చేసి వీళ్లకు అమ్మిన ఆ ఓనర్ గాంధీ తప్పు. ఆ సర్కారు భూమిని కొన్నప్పుడు వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ల తప్పు. దాంట్లో ఇల్లు కట్టుకునేటందుకు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ కార్పొరేటర్ది తప్పు. ఆ సర్కారు భూముల్లో ఇల్లు కట్టుకున్న వీళ్ళ కాలనీలకు సరి అయిన రోడ్లు వేపించి కరెంటు లైన్ లేపించిన సర్కారుది తప్పు. ఇన్ని తప్పులు సర్కారు దగ్గర పెట్టుకొని ఆ అధికారుల మీద చర్యలు తీసుకోకుండా సర్కారు సామాన్య జనాలైన వీళ్ళ ఇండ్లను కూలగొడుతుందా? ఇది పద్ధతేనా? ఈ పాపం ఎవరికి తగులుతుంది?
ఏమోనే మరి ఆలోచన సర్కారు ఎందుకు ఆలోచిస్తలేదో ఏమో గాని మొత్తానికైతే రూపాయి రూపాయి పోగేసుకొని ఇండ్లు కొనుక్కున్న పేద జనాలైతే ఆగమైతున్నారు.
చూడుర్రా తమ్ముళ్ళు, మీ తరపున సర్కార్తోని కొట్లాడేటందుకు మన కారు పార్టీ ఉన్నది, మన కేసీఆర్ సార్ ఉన్నాడు. మీరు ఏం నారాజు కాకుర్రి, మీరు అస్సలే రంది పడకుర్రి. మీకు న్యాయం జరిగేదాకా సర్కార్తోని ఎట్లా కొట్లాడాలో అట్లా కొట్లాడదాం, సరేనా? ఇక మీరు పోరు, ఇక మీరు పోరు పోరు మీరు పోరు. చెప్పరా తమ్మి, నీ సంగతి ఏంది?
తాత నా పిల్లం వారం రోజుల నుంచి ఇల్లు రానిత్తలేదు, ఓ కొట్టుడు కొడతాను తాత.
అగో నీ ముచ్చట మంచిగానే ఉన్నదే అన్న, దానికి మా ముసలోడు ఏం చేస్తాడే?
అగో నువ్వే కదా తాత చెప్పింది, ఏ తిప్పలన్నా అండగుంటా అన్నావు.
గువ్వ మీద అంతే ఊళ్ళో లేకుండా పోవాలి బోసిడికే. ఏం మాట్లాడుతున్నావురా? బొత్త బలగా తాగత్తే ఇంటికి పోయినాక పెళ్ళం తనకపోతే ముద్దించుకుంటారా? నీ ఆలుక దక్కువ. పీకు పీకు పీకో.
అరే గీ ఇండ్లు కోల్పోయిన వాళ్ళకి అండగుంటా నేనంటే నన్ను పెళ్ళం కొట్టింది నాకు అండగుందురా అనిపిస్తా. నీ పెళ్ళం కొట్టకుంటే నేను కావాలుండనారా? నీ ఆలుకా దక్కువ ఇంకోసారి అయితే ఇటు మొఖాన రారి.
చూసినారుల్లా హైడ్రా బాధితుల గోస చెప్పవశం అయితలేదు కదా. మేం పైసా పైసా కూడబెట్టుకొని కట్టుకున్న ఇండ్లు కూలుస్తామంటున్నారని హైడ్రా బాధితులంతా కారు పాటోళ్ళ ఆఫీస్కి పోయి గిట్లనే మొరబెట్టుకుంటున్నారట. మీరేం నారాజు కాకుండ్రి, మీకోసం మేం కూడా గట్టిగానే కొట్లాడతాం అని భరోసా ఇచ్చిండ్రట బీఆర్ఎస్ పార్టోళ్ళు. అయ్యా సర్కారోళ్ళు, హైడ్రా బాధితుల గోసలు చూసన్నా వాళ్ళ గురించి ఏమన్నా ఆలోచన చెయ్యుండ్రయ్యా జరా.